ఆహా, తట్టుకోవాలంటే వెనక్కి తిరగాలంతా. అక్కడొకరు గుంపులు ఉండొద్దు. వెనక వాళ్ళు ఇబ్బంది పడిపోతున్నారు, గుంపులుగా ఉండొద్దు, వెనక్కి తప్పుకోండి. హై టెన్షన్ నువ్వా నేనా? మొదటి బహుమతి ఆషామాషి కాదు, 1,20,000 రూపాయలు కట్ట. ఆహా, కట్ట కట్ట.
TV9, TV9, TV9.
Lakshmi Narasimha Nandi building bull centre, Kasaraneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, అన్నవరం. ఆహా, 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 14 నిమిషంలో 28 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
కాదు కాదు, 15 నిమిషాలు వాయిస్.
13 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
రేపు పొట్టేల పందాలు చెప్పు, పొట్టేల పందాలు చెప్పు.
ఉచ్చబడుతున్నాయి. 10 నిమిషం ఉన్నది, సమయం 10 నిమిషములు ఉన్నది. వెనక్కి రావాలా? కెమెరా వెనక్కి రావాలి. సెకండ్లలో అడుగుల్లో ఉంటుంది కురుక్షేత్ర మహాసంగ్రామం. గొట్టిపాటి హనుమంతరావు గారి మెమోరియల్, అప్పల్లేని రంగా గారు నాగేశ్వరరావు గారి క్రీడా ప్రాంగణంలో హోరాహోరీ జతలు 8వ జత వరకు కూడా.
కరెంట్ ఆన్ చేయండి, కరెంట్ ఆన్ చేయండి, కరెంట్ ప్రభా స్టేజ్ మీద కరెంట్ కూడా ఆన్ చేయండి. కరెంట్ కరెంటు
మైక్ ఆపండి సార్.
స్టేజీ కరెంట్ ఆన్ చేయండి, స్టేజీ మీద కూడా కరెంట్ ఆన్ చేయండి.
ప్రభాకర్, ప్రభాకర్.
ప్రభా కరెంట్ ఆన్ చేయండి.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో Kasaraneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆ జత 16 నిమిషముల 22 సెకండ్లు పూర్తి చేస్తే ఈ జత 16 నిమిషముల 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 4 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నవి. హై టెన్షన్, నరాలు జివ్వుమంటున్నాయి. ఆహా, కేక నువ్వా నేనా? 1,20,000 రూపాయలు కట్ట. ఆహా, అక్కడ స్టేజ్ కాడ మొత్తం లోనికి వచ్చారు, పెద్దలు ఉన్నారు, కనిపించట్లేదు. వెనక్కి జరగండి. వేదిక ముందు వెనక్కి జరగండి. స్టేజ్ ముందు వెనక్కి జరుపుకోవాలి. ఆ శాలువా పట్టుకుని ఆయన కొద్ది వెనక్కి సరిపోయి అందరినీ నువ్వే పెద్ద మనిషి వెనక్కి జరపండి, మలుచుకోవడానికి ఇబ్బంది. అడుగుల్లో అంగనాల్లో సెకండ్లలో ఉంటుంది కురుక్షేత్ర మహాసంగ్రామం, రణరంగమే. చెప్తున్నా పక్క బొమ్మ చెప్తూనే ఉన్నాం. ఆహా,
కోటప్పకొండ తిరునాన్ని తలపిస్తుందన్నా. చెప్పు చెప్పు చెప్పు.
బాబు, పోలీసు వారు రోడ్డు మీద మాజీ శాసనసభ్యులు, సీనియర్ నాయకులు బాచిన చెంచు కవిత గారు వచ్చున్నారు. కొంచెం వారిని డయాస్ తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. డయాస్ తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. అయ్యా పోలీసు వారు ట్రాఫిక్ క్లియర్ చేసుకుంటూ వారిని తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కురుక్షేత్ర మహాసంగ్రామమే మహాశివరాత్రి కోటప్ప కొండ స్వామి తిరునాళ్ళు కల్పిస్తుంది. గొట్టిపాటి హనుమంతరావు మెమోరియల్ అప్పలేని రంగా గారు నాగేశ్వర గారి క్రీడా ప్రాంగణం కోటప్ప కొండ. కోటప్ప కొండ తిరునాళ్ళ మొదలైంది. కోటప్ప కొండ తిరునాళ్ళ మొదలైంది. చిక్కుబాయ్ జిప్పుబాయ్ కోటప్ప కొండ తిరునాళ్ళ సమయం 5 నిమిషములున్నది. 5 నిమిషములున్నది. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. ఇటు చివరకు రావాలి. తిరిగి 29 అడుగుల దూరాన్ని లాగాలి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 20 నిమిషంలో 38 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా? చెప్పాలా? 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 50 సెకండ్లు ముందంజలో, 4 నిమిషాలు ఉన్నది. అమ్మాయికి అందం మాకండి, అమ్మాయికి అందం మాకండి. దూరంగా ఉండాలి. ఎల్వీఆర్ మెమోరియల్ లంకిరెడ్డి దీక్షిత్ రెడ్డి గారు, తాడేపల్లి లాయర్ గారి జత రావాలి. లాయర్ గారి జత రావాలి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి. తిరిగి 29 అడుగుల దూరాన్ని లాగాలి. చాలా సేపు రెడీగా ఉండాలి.
నాలుగవ రౌండ్
కోటప్పకొండ తిరునాళ్ళు మొదలైంది. కోటప్పకొండ కేక. లాయర్ గారు చంద్రబాబు తాడేపల్లి టౌన్. ఆహా, చెప్పండి. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 22 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి రౌండ్లో 29 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 2 నిమిషములు, 2 నిమిషములు. ఆహా! ఆహా! కేక, కేక! కోటప్పకొండ
జనాన్ని పక్క పెట్టు.
30 సెకండ్లు, 30 సెకండ్లు.
మీరు
సమయం చెప్పాలి.